వ్యక్తిగతమైన జీవితంలో పెట్టి చేస్తుంది. దేవుని వాక్యం మన జీవితంలో మన యొక్క మార్గాన్ని తెలియజేస్తుంది. కనుక దేవుని వాక్యం చాలా ప్రాముఖ్యమని దేవుని యొక్క లేఖనాలు తెలియజేస్తున్నాయి. తర్వాత గమనించినట్లయితే మన్నా పాత్ర, దీనికి సాదృశ్యం ఏమిటంటే అనుదినము మనం దేవుని మీద ఆధారపడాలి. అనుదినము దేవుని మీద ఆధారపడాలి. ఇశ్రాయేలు ప్రజలు ప్రియమైన దేవుని బిడ్డలారా, నాలుగు గంటల నుంచి ఆరు గంటల్లోపే వారు ఆ మన్నాన్ని సమకూర్చుకొని ఆ దినమునకు కావలసిన ఆహారాన్ని సమకూర్చుకోవాలి. ఒకవేళ ఎవరైనా సోమరిగా ఉండి ఆరు గంటల తర్వాత వెళితే ఆ యొక్క సూర్యరసము ద్వారా ఆ మన్నంతా కూడా మట్టి పాలైపోతుంది, అది నీరైపోతుందని దేవుని లేఖనాలు తెలియజేస్తున్నాయి. కనుక ప్రతి క్రైస్తవుడు నేర్చుకోవాల్సిన విషయం ఏమిటంటే, ఈ దినమును ప్రారంభించాలంటే ముందు మనం ఉదయకాల సమయంలో నాలుగు గంటల నుంచి ఆరు గంటల లోపు దేవుని యొక్క సన్నిధిలో గడపాలి. దేవునిని మనం గణపరచాలి, దేవుని స్తుతించాలి, దేవుని యొక్క ముఖ దర్శనం చేయాలి. దేవునితో ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈ దినము కావలసిన సమస్తాన్ని కూడా సమకూర్చుకోవటానికి ఆయనతో సహవాసం చేసే అనుభవం నీకు ఉండాలి. గమనించండి, ఎవరైతే ఉదయకాల సమయంలో ఏకుజామునే దేవునితో గడుపుతారో, దేవుని యొక్క సన్నిధిలో ఉంటారో వారి జీవితాల్లో అద్భుతమైన కార్యాలు దేవుడు జరిగిస్తాడు. దేవుడిచ్చిన భారాన్ని బట్టి సంవత్సరం మా సంఘంలో ప్రియమైన దేవుని బిడ్డలారా, ఉదయకాల సమయం మూడున్నర నుంచే ఐదు గంటల వరకు దేవుని సన్నిధిలో సంఘం అంతా కూడా ఇంచుమించు ఒక పాతిక మంది దాకా ప్రతిరోజు ఆయన ముఖ దర్శనం చేయటానికి దేవుని యొక్క సన్నిధానంలో గడుపుతున్నాం. నిజంగా ప్రతిరోజు ఆయన సన్నిధిలో ఉంటే ఆయన అభిషేకంతో నింపబడుతున్నాం, ఆయన ఆత్మతో నింపబడుతున్నాం, గొప్ప కార్యాలు చూడగలుగుతున్నాం. ఈ దినము కావలసిన ఒక తాజా అభిషేకాన్ని ప్రజలు పొందుకుంటున్నారు. ఎక్కడికి వెళ్ళినా దేవుని తన